తమలపాకు హారతిని ఎలా ఇవ్వాలి, ఎన్ని ఒత్తులు ఉండాలి, ఎన్ని తమలపాకులు ఉండాలి, ఎన్ని పువ్వులు ఉండాలి అనే విషయాన్ని ఇప్పుడు చాలా క్లియర్గా తెలుసుకుందాం. తమలపాకులు 27 తమలపాకులు ఉండాలి. ఎందుకు 27 అంటే మనకు 27 నక్షత్రాలు ఉంటాయి కదా. మామూలుగా 27 అనేది 9 సంఖ్యకు అనుసంధానంగా ఉంటుంది. కాబట్టి 27 తమలపాకులు తీసుకోవాలి. అలాగే 27 ఒత్తులు కూడా తీసుకుని ఈ 27 ఒత్తులు కూడా పువ్వు ఒత్తులైనా పర్వాలేదు, లేదా కాడ ఒత్తులైనా సరే పర్వాలేదు. కానీ ఈ హారతికి పువ్వు ఒత్తులు తీసుకోవడం చాలా మంచిది. పువ్వు ఒత్తులను పువ్వులా చేసి మధ్యలో పెట్టి వెలిగించడం వల్ల జ్యోతి నిలబడి బాగా వెలుగుతుంది. కాబట్టి పువ్వు ఒత్తులు తీసుకోవడం మంచిది. 27 తమలపాకులు, 27 ఒత్తులు, 5 కానీ 9 కానీ పువ్వులను, ముఖ్యంగా ఆవు నెయ్యిని ఇవి సిద్ధం చేసుకుని ఉంచుకుంటే సరిపోతుంది. మనం చేసేది చాలా సింపుల్ రెమెడీ అండి. చాలా అద్భుతమైన ఫలితం అయితే ఉంటుంది. శుభ్రంగా ఆకుల్ని కడిగి ఆరబెట్టుకున్న తర్వాత శుభ్రమైన ఆకులను తీసుకోవాలి. వాడిపోయిన ఆకులు, చిరిగిపోయిన ఆకులు, చిల్లులు ఉన్న ఆకులు తీసుకోకూడదు. ఈ తమలపాకు హారతి మనం నుంచుని ఇవ్వచ్చు, లేదంటే కనుక మోకాళ్ల మీద నుంచునైనా సరే ఇవ్వచ్చు. ఒక ప్లేట్ తీసుకుని దానిలో 27 తమలపాకులను అరేంజ్ చేసుకోవాలి. ప్లేటు స్టీల్ ప్లేట్లు అలాంటివి తీసుకోకూడదు. రాగి ప్లేటు కానీ, ఇత్తడి ప్లేటు కానీ, వెండి ప్లేట్ అయినా సరే తీసుకోవచ్చు. తర్వాత ఒక మట్టి ప్రమిదను కానీ ఇత్తడి ప్లేట్ను కానీ తీసుకుని దానిలో 27 పువ్వు ఒత్తులు తీసుకుని ఈ ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకుని ఈ 27 ఒత్తులు ప్రమిదలో వేసుకోవాలి. ఈ ఒక్క చిన్న రెమెడీ వల్ల జ్యోతి రూపంలోనే అమ్మవారు దర్శనమిస్తోందా, మన అభీష్టాలను అమ్మవారు నెరవేరుస్తుందా, మనకున్న సమస్యలు దుర్గుణాలను తీరుస్తుందని ఒక నమ్మకంతోనే ఈ హారతిని ఇవ్వాలి. ఈ 27 ఒత్తులు పెట్టిన ప్రమిదలో దీనిలో కొద్దిగా జవ్వాది పౌడర్ కానీ పచ్చకర్పూరం కానీ వేసుకుంటే మంచిది. అవేమీ లేకపోయినా సరే మామూలుగా అయినా సరే హారతి ఇవ్వచ్చు. ఆ తర్వాత 5 కానీ 9 కానీ ఎరుపు రంగు పువ్వులు కానీ పసుపు రంగు పువ్వులు కానీ, లేదా మీకు ఏ పువ్వులు అందుబాటులో ఉంటే ఆ పువ్వులను 5 కానీ 9 కానీ పువ్వులను సిద్ధం చేసుకోవాలి. మనం ప్రతి శుక్రవారం ఎలా మామూలుగా దీపారాధన చేసుకుంటామో అలా దీపారాధన చేసుకున్న తర్వాత ఈ తమలపాకు హారతిని ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించుకుని అమ్మవారి ఎదురుగా నుంచుని అమ్మవారికి ఇవ్వాలి. మనకు ఏవైనా పాటలు వస్తే అవన్నీ కూడా పాడుకోవచ్చు. లేకపోతే ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అని అనుకుంటూ కానీ తలచుకుంటూ కానీ ఆ జ్యోతి ఎంతవరకు వెలుగుతుందో అంతసేపు కూడా జ్యోతిలోనే అమ్మవారు ఉన్నారని భావించి ఈ హారతిని అమ్మవారి ఎదురుగా పట్టుకుని.